జవాన్, జై జవాన్. మాకొద్దు, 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 మాకొద్దు. ఈరోజు గుమ్మడిదల మండలంలో మా బుడగజంగాల తరఫున మేము ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. డంప్ యార్డుకు వ్యతిరేకంగా, డంప్ యార్డు వెంటనే ఆపేయాలని మేము అధికారులను విన్నవించుకుంటున్నాము. మా వంతుగా ఈరోజు డంప్ యార్డుకు వ్యతిరేకంగా మేము కూర్చోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు డంప్ యార్డ్కు వ్యతిరేకంగా, మరి మా ప్రాంతంలో ఈ డంప్ యార్డ్ వేయొద్దు, హైదరాబాద్కు సంబంధించిన చెత్త మొత్తం తీసుకొచ్చి మా ప్రాంతంలో వేస్తామంటే మేము సహించమని, మేము సైతం ఈ ఉద్యమంలో పాల్గొంటామని చెప్పేసి మన గుమ్మడిదల బుడగ జంగాల సంఘం వారి మొత్తం కూడా ఈరోజు ఈ దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ రోజుకి 27 రోజులు అవుతుంది మనము ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేయబట్టి. మరి ఇప్పటికైనా మరీ ఒక్కసారి పునరాలోచించాలి, మా ప్రాంతాన్ని కాపాడాలి, మా ప్రజలను కాపాడాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి అనారోగ్యాల పాలు కాకుండా కాపాడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మనందరిపైన ఉన్నది. అలాగే అధికారులు కానీ మీరు ఏ నివేదిక అయితే ఇచ్చిర్రో మీరు దాన్ని మరొకసారి సరిచేయండి. అక్కడ భూమి ఎల్లది పూర్తిగా సర్వే చేస్తే ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు మీరు ఇద్దరు కలిసి జాయింట్ సర్వే చేస్తే అక్కడ భూమి ఎల్లదని మా పూర్తి విశ్వాసం ఉన్నది. ఖచ్చితంగా అక్కడ భూమి ఎల్లది. మీరు తప్పుడు సమాచారం ఇచ్చి ప్రభుత్వాన్ని కూడా మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి మీరు మరీ ఒకసారి పునరాలోచించాలి. మా ప్రాంతాన్ని, మా ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఇక్కడ మరి ఎన్నో వన్యప్రాణులు ఉన్నాయి. ఆ వన్యప్రాణుల ప్రాణాలను కూడా కాపాడాల్సిన బాధ్యత మీకే అధికారుల పైన ఉన్నది. మీరు ఏదైతే ప్రజల మీద అక్కసుతోనో లేదా మా పట్టుదల మాకే ఉండాలి, మేము వెనుకకు తగ్గితే బాగుండదని మీరు ఆలోచన చేయొద్దు. మీకు ప్రత్యేకంగా మేము కోరేది ఏంటంటే మా ప్రజల మీద ప్రేమ ఉంచండి, మా ప్రాంతం మీద ప్రేమ ఉంచండి. పచ్చని అడవి తల్లిలో ఈ డంప్ యార్డ్ తీసుకొచ్చి మా ప్రాంతాన్ని ఖరాబ్ చేయొద్దని చెప్పేసి మరి 27 రోజులుగా మేము ఇక్కడ దీక్షలో చేస్తున్నాం, ఉద్యమం చేస్తున్నాం. మరి ఈ ఉద్యమము ఎన్ని రోజులు చేస్తారా అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా కంటిన్యూ ఉంటుంది. మా ప్రాంతాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇక్కడ మా నాయకుల పైన అందరి పైన ఉంటుంది. కాబట్టి మేము కూడా ముందుండి ఈ ఉద్యమాన్ని నడిపించి మరి డంప్ యార్డ్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఈ డంప్ యార్డ్ను అడ్డుకొని కోర్టు ద్వారానైనా మా ప్రాంతానికి రాకుండా చూసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు డంప్ యార్డ్కి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో 27వ రోజు బుడగ జంగాల వారు రోజు ఏదో ఒక కమ్యూనిటీ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దీక్షలో కూర్చుంటున్నారు. వాళ్లకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇకపోతే డంప్ యార్డ్ కోసం అధికారులకు తెలియపరిచేది ఏంటంటే, డంప్ యార్డ్ ఎక్కడ వేయాలి? రాళ్ళు గుట్టలున్న ప్రాంతంలో వేయాలి. మరి మీరు ఎక్కడ వేస్తున్నారు? చుట్టూ అడవి. గత 15 సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్లు ఉన్నా అడవి కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఇప్పటి వరకు 6 to 8% పెరిగింది. మనకు ఎప్పుడో మనం పుట్టక ముందు నుంచి ఉన్న అడవిని కాపాడేది పోయి మీరు అడవిని నాశనం చేస్తున్నారంటే మీకు ఎంత పూర్తి చిత్తశుద్ధి ఉందో అధికారులకు కానీ పర్మిషన్ ఇచ్చిన పాలకులకు కానీ అర్థమవుతుంది. దాని గురించి మేము చెప్పేది ఏంటంటే, చుట్టుముట్టు మన ఉమ్మడి మెదక్ జిల్లాలోనే మన గుమ్మడిదల మండలం అంటే వ్యవసాయానికి చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడి కూరగాయలు పోతేనే హైదరాబాద్లో ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరైనా తినాలి. ఇక్కడ కూరగాయలు పోకపోతే వాళ్ళు తిండి తినరు. కాబట్టి మీకు తిండి ఉండాలన్నా మా రైతుల కోసం విని ఈ డంప్ యార్డ్ బంద్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇకపోతే రామ్కి అయోధ్య రామిరెడ్డి, నీ చరిత్ర చూసుకుంటే గత 25 ఏళ్ల క్రితం నువ్వేంది, రాజశేఖర్ రెడ్డి దగ్గర నువ్వు ఏం చేస్తుంటివి, రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత నీదేంది, నువ్వు పెట్టిన కంపెనీలు ఇప్పటి వరకు ఏదైనా కంపెనీలు 100% కాదు 50% కరెక్ట్గా ప్లాన్ ప్రకారం పద్ధతి ప్రకారం నడుస్తుంటే నేను ఇక్కడనే ఈ అంబేద్కర్ సాక్షిగా నా తల కోసుకుంటా అని చెప్పి అయోధ్య రామిరెడ్డి గారు చెప్తున్నా. నీ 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 పుట్టు పూర్వోత్తం మొత్తం నువ్వు చేసేది ఎక్కడ కానీ నీ ఏ ఫ్యాక్టరీలో కానీ కెమికల్ పారుతూనే ఉంటుంది. ఇక్కడ కాజీపల్లి చూసుకో, నువ్వు ఎప్పటి నుంచో చేస్తున్నావు గత 25 సంవత్సరాల నుంచి, నువ్వు దాన్ని ఏ మాత్రం దాన్ని పట్టించుకోవడం లేదు. నువ్వు ఒక్కటే నీకు పైసలు సంపాదించాలి, అధికారులకు కానీ నాయకులకు కానీ డబ్బులు ఇచ్చి డబ్బులతో కొనాలి, నీ పని అది. దాంట్లో భాగంగానే ఈ డంప్ యార్డు కూడా స్థలం అదే విధంగా కొన్నావు, అధికారులను అదే విధంగా మభ్య పెడుతున్నావు, లీడర్లను మభ్య పెడుతున్నావు, నువ్వు పర్మిషన్ తెచ్చుకున్నావు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎక్కడ చేసినావు చేసినావు కానీ మా ప్రజలు ఇక్కడ శాంతియుతంగా ఉంటారు. మా గుమ్మడిదల ప్రజలు శాంతియుతంగా మంచి వాళ్ళు. వాళ్ళ సహనానికి మీరు పరీక్షించకండి. సహనం పరీక్షించినట్టయితే కొడకను హైదరాబాద్లో కూడా ఉండవని చెప్పి నీకు మరొకసారి హెచ్చరిస్తూ ఈ డంప్ యార్డ్ మానుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది.
సో ఈరోజు దీక్షా శిబిరానికి స్వచ్ఛందంగా బుడగ జంగాల వారు, ఓకే, బుడగ జంగాల సంఘం వారు స్వచ్ఛందంగా వచ్చి దీక్ష కూర్చున్నందుకు గుమ్మడిదల మండలం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈరోజు అందరూ మాట్లాడుతున్నట్టుగా ఈ డంప్ యార్డు తీసే వరకు ఈ ఉద్యమం ఆగదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు, గుమ్మడిదల మండలంలో ఉన్న ప్రజలు ఆల్మోస్ట్ 40,000 చీలుకు ఓటర్లున్న ప్రజలందరూ పార్టీల జెండాలు పక్కన పెట్టి ఏకతాటిపైకి వచ్చి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి ఈరోజు స్వచ్ఛందంగా అన్ని పార్టీల నాయకులు ముందుకొచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో దీనితో పాటు ఇంతకు ముందు తీసుకున్న ఏవైతే పర్మిషన్ ఉన్నాయో గ్రామ సభలు లేకుండా ఎక్కడో ఒక 3 గ్రామాలు చుట్టుముట్టు ఉన్న 4 మండలాల్లో కలిపి ఒక 3 గ్రామాల నుంచి సర్పంచుల నుంచి సంతకాలు తీసుకున్నాయి. ఎక్కడ ఏ గ్రామంలో స్వచ్ఛందంగా పబ్లిక్ వచ్చి ఒప్పుకోలేదు. అది లోపల లోపల చేసిన విధంగా ఉంది. కాబట్టి మళ్ళీ కొత్తగా మన గుమ్మడిదల మండలంలో ఉన్న 13 గ్రామాల గ్రామ సభలు పెట్టి ప్రజా సేకరణ స్వచ్ఛందంగా చాలా మంది ముందుకు వచ్చి చేస్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మాకు డంప్ యార్డ్ వద్దు, డంప్ యార్డ్ వల్ల చాలా ఈ ఏరియాకు చాలా నష్టం కలగబోతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 99% మంది వ్యవసాయం పైన ఆధారపడి ఉన్న ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ బ్రతుకు అఘోరకంగా ఉండబోతుంది. కాబట్టి స్వచ్ఛందంగా 13 గ్రామాల ప్రజలు ముందుకొచ్చి ఈ వారం లోపల కలెక్టర్ గారికి విన్నవించుకోబోతున్నారు. ప్రతి గ్రామం తరపున మండలం కావచ్చు, నర్సాపూర్ మండలం కావచ్చు, అక్కడ అత్నూర మండలం కావచ్చు, ఇక్కడ శివంపేట మండలం కావచ్చు. సో ఇక్కడ ఆల్మోస్ట్ 5 మండలాల ప్రజలు ఏకతాటిపైకి రాబోతున్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు. సో ఖచ్చితంగా డంప్ యార్డు ఆగే వరకు ఉద్యమం ఆగదు. ఇది మాత్రం ప్రజల మాటగా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న పచ్చటి పొలాలు, వేల ఎకరాల్లో ఉన్న అడవి, ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పెట్టింది కాదు. ఇది మనకు పెద్దలు ఇచ్చిన ఒక వంశ వృక్షం లాంటిది. సో ఇలాంటి పచ్చటి అడవిని నాశనం చేసే అధికారం ఏ పార్టీకి లేదు, ఉండబోదు. ఇది ప్రజల ఆస్తి, ప్రజల కోసం తయారు సృష్టించిన ఆస్తి. సో ఖచ్చితంగా గవర్నమెంట్ మరొకసారి ఆలోచన చేయాలి. ఈ డంప్ యార్డు నిర్మించే పనులు ఖచ్చితంగా ఆపాలి. ఆపే వరకు ఉద్యమం ఆగదు. శాంతియుతంగా చేసే ఉద్యమము ఎన్ని రోజులైనా పర్లేదు, ప్రజలకు ఓపిక ఉంది. ఈ ఆగే వరకు ఉద్యమం నడుస్తుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇది ఉద్యమం ముందుకెళ్తుందని చెప్తున్నాను. వన్స్ అగైన్ ఇవాళ వచ్చిన దీక్షా శిబిరానికి వచ్చిన సంఘం నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మాకొద్దు, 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 మాకొద్దు. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.